యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. దేవుడు తన వాక్య భాగమును మన ఆరాధన కొరకు దీవించునుగాక. మన ప్రాణప్రియుడైన మన రక్షకుడైన యేసు ప్రభు వారిని మనం జ్ఞాపకం చేసుకోవడం మన గొప్ప ధన్యత, మన భాగ్యం. ఈ దినం ఈ ఆరాధనలో ఆయన గొర్రె కాదు, ఆయన ఒక గొర్రె పిల్లగా పోల్చబడి దైవ గ్రంథములో ఎన్నో విషయాలు గొర్రెగా పోల్చబడి చెప్పబడ్డాడు. ఎందుకు గొర్రెగా పోల్చబడి చెప్పబడ్డాడంటే, పాపం పోవాలంటే రక్తము చిందించాలి అని ధర్మశాస్త్రము చెబుతూ ఉండగా, పాపం పోగొట్టుకోవడానికి ఎన్నో గొర్రె పిల్లలను తెచ్చి వారు బలి ఇస్తూ వచ్చారు. ఆ పాత నిబంధన కాలంలో బలులు ఇస్తూ వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కడు తాను చేసిన పాపాన్ని బట్టి, నియమింపబడిన నియమాన్ని బట్టి గొర్రె పిల్లలను తీసుకొని వచ్చి బలి ఇవ్వడంలో వాస్తవానికి మానవుడు చేసిన పాపానికి ప్రతిగా మానవ రక్తమే చిందించబడాలి. కానీ మానవ రక్తానికి ఎందుకు విలువ లేదంటే పాపము లేని మానవుడే లేడు. అందును బట్టి ఒక నిర్దోషమైన గొర్రెను తీసుకొని వచ్చి పరిశుద్ధుడైన మానవుడు లేడు గనక ఆ స్థానములో గొర్రె పిల్లను నిలవబెట్టి బలిస్తూ వచ్చారు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ గొర్రె పిల్లకు పోలికగా దైవ గ్రంథములు ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. ఈ ఆరాధనలో మనము ఈ గొర్రె పిల్లను గూర్చిన ఒక ఐదు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రె పిల్లను గూర్చిన ఐదు విషయాలు. ఐదులో ఈ గొర్రె పిల్లను గూర్చిన లేఖనాలు, ఆయన ఎప్పుడు వచ్చాడు? పాత నిబంధనలో యేసుప్రభు వారు రాలేదు కదా. క్రొత్త నిబంధనలో ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఈ క్రీస్తు శకం ప్రారంభమైందే ఆయన రాకతో, ఆయన వచ్చిన దగ్గర. ఆయన రాకముందు ఈ గొర్రె పిల్ల లేఖనాలలో సూచించబడింది ఆయన రాకముందు. ఒక మాట చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో ఆ నపుంసకుడు రథం మీద వెళుతూ వెళుతూ ఆయన యెషయా గ్రంథములో యాభై మూడవ అధ్యాయాన్ని చదువుతూ ఉన్నాడు. యాభై మూడవ అధ్యాయంలో ఆయన చదువుతున్న భాగాన్ని ఇక్కడ లూకా గారు అపోస్తుల కార్యాల్లో చెప్పారు.
ఏమన్నాడు? అతడు లేఖనమందు చదువుచున్న భాగమేమనగా, అంటే లేఖనమందు ముందుగా వ్రాయబడిన గొర్రె పిల్ల. నాలుగు వేల సంవత్సరాలు లేఖనమందు వ్రాయబడిన గొర్రె పిల్లగా ఆయన సూచించబడ్డాడు. ఆయన మార్గమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు లేఖనమందు గొర్రె పిల్లగా సూచించబడ్డాడు. ఇక్కడ లేఖనమందు వ్రాయ చదువుచున్న భాగమేమనగాని ఇక్కడ చెప్పాడు, ఆయన గొర్రె వలె వధకు తేబడెను. ఆయన గొర్రె వలె వధకు తేబడెను. ఆయన ఊరికే సూచనగా చెప్పబడిన గొర్రె కాదు, వధకు తేబడ్డాడు. తేబడ్డాడంటే ఎక్కడి నుంచి తేబడ్డాడు? వధించడానికి తేబడ్డాడు మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తేబడ్డాడంటే ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు అంటే పరలోకము నుండి దిగి వచ్చాడు. పరలోకములో మహిమలో ఉన్న ప్రభువు, దేవదూతల స్తుతిని నిరంతరము పొందుచూ ఉన్న ప్రభువు సింహాసనాన్ని విడిచిపెట్టి, స్తుతిని విడిచిపెట్టి ఆయన వధకు తేబడ్డాడు భూమి మీదకి. తెచ్చింది ఎవరు? ఇదే యోహా యోహాను సువార్త మూడు పదహారులో చెప్పాడు కదా, దేవుడు లోకమును ప్రేమించి తన రొమ్ములో దాచబడిన కుమారుణ్ణి మన కొరకు భూలోకానికి పంపించాడు. తేబడిన గొర్రె పిల్లగా లేఖనాలలో ముందుగా సూచించబడ్డవాడు మన ప్రభువు. రెండోది రెండోది ఒక అద్భుతమైన గొర్రె పిల్ల. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఒకటి ముప్పై ఆరు చూడండి. ఆయన అద్భుతమైన గొర్రె పిల్లగా అక్కడ చెప్పబడ్డాడు. ఏమిటో ఆ అద్భుతం అంటే, లేఖనములందు వస్తాడని పంపబడిన గొర్రె పిల్లగా అక్కడ చూసాం. ఇక్కడ ఒకటి ముప్పై ఆరు మనం గమనిస్తే అక్కడ రాయబడిన మాట చూడండి, ఏమన్నాడు? ఆ నడుచుచున్న యేసు వైపు చూచి, ఆ అక్కడ లేఖనాలలో సూచించబడిన గొర్రె పిల్ల కాదు ఇది, దేవుని గొర్రె పిల్ల ఇది. భూలోకమందు ఆ అర్పించిన గొర్రెలన్నీ వీళ్ళు మందలో నుంచి తెచ్చినవి, కానీ మనం ఎవరు పాపం చేశారో వాళ్లే దాన్ని కొని తీసుకొని వచ్చిన గొర్రెలు, కానీ అవి ఈ గొర్రె పిల్ల మనం ఎవరం తీసుకొచ్చింది కాదు. ఇది పైనుండి దేవుడే పంపిన దేవుని గొర్రె పిల్ల అని చెప్పబడ్డాడు. ఇది ఒక అద్భుతం. దేవుడే మన కొరకు ఒక గొర్రె పిల్లని దేవుడే పంపించాడు. ఇది దేవుని గొర్రె పిల్ల, మనకు బదులుగా దేవుడు సిద్ధపరిచి తీసుకొని వచ్చిన గొర్రె పిల్ల. ఒకటి ఒకటి లేఖనాలలో సూచించబడిన గొర్రె పిల్ల, రెండోది దేవుడే పంపిన గొర్రె పిల్ల. ఇదొక అద్భుతమా కాదా చెప్పండి? భూమి మీద దేవుడు పంపిన గొర్రె పిల్ల. ఇప్పుడు ఆ గొర్రె పిల్ల చేసిన పని ఏమిటి?
ఆ గొర్రెపిల్ల చేసిన పని ఒకటి ఇరవై తొమ్మిదిలో మనం మూలవచనంగా చదివాం. ఏమిటి ఆ గొర్రెపిల్ల చేసిన పని? ఆ లోక పాపమును మోసుకొని పోయిన గొర్రెపిల్ల అన్నాడు. లోకపాపం అంటే ఎవరిది? లోకమంటే మట్టి కాదోయ్, లోకమంటే మనుషులోయ్ అన్నాడు. లోక పాపం అంటే నీ నా మనందరి పాపమును ఆయన మోసుకొని వెళ్ళాడు. మోయలేని భారాన్ని, పాప భారాన్ని మోయలేక ఉన్న మానవులపై మోయలేని పాప భారాన్ని ఆయన వీపుపై వేసుకొని ఆయన మోసుకొని వెళ్ళాడు. హెబ్రీ పత్రిక పదమూడులో చెప్తాడు, ఎక్కడకు మోసుకొని వెళ్ళాడంటే ఆయన ఊరి వెలుపలకు మోసుకొని వెళ్ళాడు. నీ నా పాపాన్ని ఊరి వెలుపలకు మోసుకొని పోయాడు. ఊరి వెలుపలకంటే ఊరిలో ఉన్నవారు ఏదో ఒక రోజు ఊరి వెలుపలకు మోసుకొని పోబడతారు. మోసుకొని పోయేది దేనికి? అయిపోయినాక, మరణించినాక మోసుకొని పోయేది ఊరి వెలుపలక లోపలక? మన పాపం మోయడానికి పరలోకము నుండి ఊరులోనికి పంపించిన గొర్రెపిల్ల ఇప్పుడు మనందరి పాపాన్ని ఊరి వెలుపలకు మోసుకొని పోతున్న మరణాన్ని నిరర్థకం చేయడానికి ఆయనే మన పాపాన్ని తన వీపుపై వేసుకొని ఊరి వెలుపలకు మోసుకొని వెళ్ళాడు. మోసుకొని పోయే గొర్రె పిల్లగా ఇది ఆయన పని. ఈ గొర్రె పిల్ల చేసిన పని ఏంటి? నీ నా పాపాన్ని మోసుకొని వెళ్ళింది. ఒకటి లేఖనాల్లో సూచించబడిన గొర్రె పిల్ల, రెండు దేవుని గొర్రె పిల్లగా భూమి మీదకి రావటం, అది ఒక అద్భుతం. మూడోది ఆ గొర్రె పిల్ల చేసిన పని ఏంటి? మోసుకొని పోయాడు. నీ నా పాపాన్ని మోసుకొని పోయాడు. ఆయన మోసుకొని పోయే ప్రక్రియ జరగకపోతే మనకి ఆరాధించే భాగ్యము లేదు. మూడు చూసాం. ఇంకా రెండు విషయాలు చూద్దాం. చూడండి, ఈ గొర్రె పిల్ల మన పాపాన్ని మోసుకుపోయింది, కానీ గొర్రె పిల్ల యొక్క విలువ ఆరాధించే మనకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు గొర్రె పిల్లగా ఆయన విలువ ఇది చాలా అద్భుతం అండి. ఆయన విలువ, గొర్రె పిల్ల విలువ చూడండి, ఐదో అధ్యాయంలోనే పదే వచనం, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను దేవుని కొరకు మనుషులను కొని, దేవుని కొరకు మనుషులను కొని. దేంతో దేంతో కొన్నాడు? ఇక్కడ క్లియర్గా చెప్పాడు. ఆయన వధింపబడి తన రక్తమిచ్చి ప్రతి వంశములోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొన్నాడు. ఏమిచ్చి కొన్నాడు? బంగారం ఇచ్చి కాదు, వెండినిచ్చి కాదు, పేతురుని అడిగితే ఏమంటాడు? వెండి బంగారాలు క్షయమైపోయేవి, అవి క్షయం అయిపోయాయి, కానీ యేసు ప్రభు వారి రక్తంతో వెండి బంగారాలు సరితూగినవి కావు అని చెప్పాడు. వెండిని బంగారాన్ని ఒక పోయే ప్రాణం, ఇంకా ఒక రెండు నిమిషాల్లో పోయే వ్యక్తి దగ్గర వెండిని బంగారాన్ని ఒక పెద్ద కుప్పేసి పోయే ప్రాణాన్ని ఆపమనండి, ఒక వ్యక్తి పాపాన్ని కడగమనండి. వెండి బంగారానికి పాపం కడిగే శక్తి ఉందా? వెండి బంగారపు విలువ భూమి మీద ఎంత? భూమి మీద వెండికి బంగారానికే అత్యధికమైన విలువ ఉంది, కానీ దాన్ని మించిన విలువ ఈ గొర్రె పిల్ల మన కొరకు వధింపబడగా ఆయన చిందించిన రక్తము మన ప్రతి పాపాన్ని కడిగింది. ఆయన విలువ దాన్ని అక్కడ పేతురు మొదటి పత్రిక ఒకటి పంతొమ్మిదిలో చెప్పాడు. ఏమన్నాడు? అమూల్యమైన రక్తం అన్నాడు. అమూల్యమైన రక్తం అంటే ఏంటి అర్థం? విలువ కట్టలేనిది, నిర్దోషమైనంటే దోషము లేనిది, నిష్కళంకమైందంటే గర్భంలో కూడా ఆయనకి పాపం అతుక్కోలేదు. అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కళంకమైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము. రక్తము యొక్క విలువ ఎంత అంటే వెండి బంగారాలు రక్తముతో సరిపోయినవి కావు. కీర్తనకారుడు ముందే లేఖనాల్లో చెప్పాడు, నలభై తొమ్మిదో కీర్తన ఏడో వచనములో, ఎవడను ఏ విధము చేతనైనను తన సహోదరుణ్ణి విమోచించలేడన్నాడు. విమోచించేది భూమి మీద గొర్రెపిల్ల, అక్షరార్థమైన గొర్రెపిల్ల రక్తము విమోచించలేదని హెబ్రీ పత్రిక పది నాలుగులో చెప్పాడు. ఎడ్ల యొక్కయు కోడెల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము. కానీ మరి ఆ గొర్రె పిల్లగా దిగి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము యొక్క విలువ ఈరోజు విలువలేని మనకు విలువనిచ్చింది. ప్రభువులో లేకముందు మన విలువ ఎంత? కన్ను మూస్తే అగ్నిగుండమే. కానీ ఆయన రక్తములో కొనబట్టి కడగబట్టి, కొనబట్టి మనం ఆయన సొత్తయ్యాం, కడగబట్టి మనం పరిశుద్ధులమయ్యాం. కొన్నాడు, కడిగాడు. ఇక రక్తం విలువ ఇంతని మనకు అర్థమైపోయింది అంతే. ఒకటి లేఖనాల్లో సూచించబడిన గొర్రెపిల్ల, రెండోది ఒక అద్భుతమైన గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్లగా దిగి వచ్చిన గొర్రెపిల్ల, మూడోది దాని విలువ తన రక్తమంతా మన కొరకు చిందించి మనలను కొని కడిగిన విలువ. ఒకటి ఆ లేఖనాల్లో చెప్పబడిన గొర్రెపిల్ల, రెండు గొర్రెపిల్ల దిగి రావడం ఒక అద్భుతం, మూడోది గొర్రెపిల్ల యొక్క పని లోకపాపాన్ని మోసుకొని పోవడం, నాలుగోది గొర్రెపిల్ల విలువ రక్తముతో కొని కడిగ కడుగుబట్టి మనకు వచ్చింది.
ఐదోది గొర్రె పిల్ల ఆరాధన. ఈ ఐదో అధ్యాయంలోనే ఎనిమిదో వచనం పన్నెండో వచనంలో, ఎనిమిదిలో ఆ గొర్రెపిల్ల ఎదుట, ఎనిమిదవ వచనం ఆఖరి భాగం, ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. గొర్రెపిల్ల ఎదుట సాగిలపడ్డారు. తర్వాత పన్నెండవ వచనంలో చూడండి, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు మహిమయు స్తోత్రమును పొంద నర్హుడని స్వ గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అన్నాడు. ఆయన మహిమ, ఐశ్వర్యం, జ్ఞానం వాటన్నిటినీ తలపోసుకుంటూ గొప్ప స్వరముతో ఆయనకు స్తోత్రము చేసిరి. ఇక్కడ ఎనిమిదవ వచనం ఆఖరి భాగంలోని సాగిలపడిరి, గొర్రెపిల్ల ఎదుట సాగిలపడ్డారు. పన్నెండవ వచనములో గొప్ప స్వరముతో ఆయనను మహిమపరిచారు. ఇది ఆరాధన. ప్రియులారా, ఈ ప్రకటన గ్రంథంలో గొర్రెపిల్లగా ఎన్నో సూచనలు చెప్పబడ్డాయి. ఆరో అధ్యాయంలో గొర్రెపిల్ల కోపము, ఏడో అధ్యాయంలో గొర్రెపిల్ల స్వాగతము, ఇరవై ఒకటో అధ్యాయంలో గొర్రెపిల్ల యుద్ధము, పంతొమ్మిదవ అధ్యాయంలో గొర్రెపిల్ల వివాహము. ఈ విధంగా గొర్రెపిల్లను గూర్చిన వివరాలు ప్రకటన గ్రంథంలో ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ దినం మనం ఐదు విషయాలు చూశాం. ఒకటి, లేఖనాలలో సూచించబడిన గొర్రెపిల్ల. రెండోది, దేవుడే దేవుని గొర్రెపిల్లగా భూమి మీదకి పంపిన ఒక అద్భుతం. మూడోది, గొర్రెపిల్ల యొక్క పని, మన పాపాన్ని మోసుకొని పోయిన ఆయన పని, అందుకే వచ్చాడు, ఆ కార్యాన్ని చేసి ముగించాడు. నాలుగోదిగా గొర్రెపిల్ల యొక్క విలువ. గొర్రెపిల్ల యొక్క విలువే విలువలేని మనకు ఇంత గొప్ప భాగ్యం, విలువను ఇచ్చింది. ఐదోది గొర్రెపిల్ల యొక్క ఆరాధన. ఈ ఆరాధన ఎవరు చేసేది? ఆరాధనకి దగ్గరకు రాగానే అందరా కొందరా? అందరా? అందరు కాదు, కొందరే. కొందరేమో ఆరాధిస్తుంటే కొందరేమో దాన్ని చూస్తూ ఉంటున్నారు, చూస్తూ ఉంటారు. కానీ ఆరాధన చూసేవారికి ప్రచురణ జరగాలి. చూసేవారు ఏమనుకుంటారు? కొందరు మేమెప్పుడు ఇందులో పాలు పొందుతామో అనుకుంటారంటావా లేదంటారు? మాకెందుకులే అనుకునేవాళ్ళు కూడా ఉంటారు. కానీ రుచి తిన్న వాళ్ళకి తెలిసిద్దా, తిన్న వాళ్ళకి తెలిసిద్దా? ఇది ఖచ్చితం కదా. కానీ చూసే వాళ్ళకి ఏం తెలిసిద్ది? రుచి తెలియదు. అందుకే భక్తుడు అంటాడు, రుచి చూచి ఎరిగి తిని అని భక్తుడు పాట పాడాడు. రుచి చూచి ఎరగాలి. రుచి చూడకుండా నోట్లో పెట్టుకొని నోట్లో పెట్టుకొని రుచి అనేది తెలియదు. రుచి చూడకుండా చూసేవారికి రుచి తెలియదు. కానీ ఈ సమయంలో ఆరాధించే మనం ఆయన్ని రుచిస్తూ ఉన్నాం, ఆరగిస్తూ ఉన్నాం, భుజిస్తూ ఉన్నాం. కానీ ఆరాధించని వారు కూడా ఆ ఆశ మీలో ఉంటే మీరు కూడా మాతో మాతో జాయిన్ అవుతారు. కలిసి మాతో కలిసి ఆరాధించే భాగ్యం మాకే కాదు మీకు కూడా ఇవ్వనై ఉన్నాడు. గనుక ప్రియులారా, ఆరాధనలో మన ప్రాముఖ్యమైన అంశం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన గొర్రె పిల్లగా సూచించబడ్డాడు. కానీ నిజముగా నీ కొరకు నా కొరకు ఆయన కల్వరి సిలువలో ఆయన చేసిన ఆ ప్రాణ యాగము ప్రాణార్పణముగా వాస్తవంగా మన కొరకు పోయబడింది మన ప్రభువే. తను అరికాలు నుంచి నడినెత్తి వరకు నిలువెల్ల మన కొరకు చూడనొలని వానిగా ఆయన తన్ను తాను చేసుకున్నాడు, అప్పగించుకున్నాడు. ఆ ప్రియ ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధనలో సాగిపోదాం. దేవుడు తన వాక్య భాగంను మన కొరకు దీవించునుగాక.